ఎవ్రీ వన్, ఈరోజు మా డిపార్ట్ లా డిపార్ట్మెంట్ పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి, అప్పుడెప్పుడో రంగు కట్టినప్పుడు రంగులు వేసినారు. ఆ తర్వాత రంగు కానీ దాన్ని ఏమి పట్టించుకోకుండా, రీసెంట్గా నేను కోఆర్డినేటర్గా తీసుకున్న తర్వాత, రెండు వేల ఇరవై రెండు కోఆర్డినేటర్గా తీసుకున్న తర్వాత డిపార్ట్మెంట్ని రూపు కొంత మార్చాలనే ఉద్దేశంతోనే నాకు ఫ్రమ్ the beginning నాకు ఒక ఐడియా ఉన్నది. ఆ ఐడియాస్లోనే మూట్ కోర్ట్ నిర్మించడం జరిగింది. మూట్ కోర్ట్ లేక చాలా కాలం నుంచి, ఫ్రమ్ the beginning నుంచి మూట్ కోర్ట్ లేదు. ఆ మూట్ కోర్ట్ లేకపోవడం వల్ల ఒక దాన్ని ఎట్టైనా కానీ మూట్ కోర్ట్ని ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై రెండో తారీఖు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నగా ఒక one by one one by one అంటే అది కొంత డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో రంగు వేయించుకోవాలా, first inside the class rooms, class రూమ్లో రంగులు వేయించాలా, కొంత మార్చాలనే ఉద్దేశంతోనే అవుట్ గోయింగ్ స్టూడెంట్స్ వాళ్ళంతకు వాళ్ళే నేను ఒకసారి అవుట్ గోయింగ్ స్టూడెంట్స్తో మాట్లాడితే, సార్ మేము కూడా ఇస్తాము సార్, స్పాన్సర్ చేస్తాము, మా ఇంత కొంత స్పాన్సర్ చేస్తామని అన్నప్పుడు ఒక లైబ్రరీని స్థాపించాలను ఎస్టాబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో మరి అగైన్ లైబ్రరీని ఎస్టాబ్లిష్ చేశాను. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత లైబ్రరీకి హెడ్ రూమ్కి పెయింట్ మేమే సొంతంగా చేయించుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళ స్టూడెంట్స్, సార్ మీరు లైబ్రరీ ఎస్టా హెడ్ రూమ్కి పెయింట్ వేయించుకున్న తర్వాత డిపార్ట్మెంట్ క్లాస్ రూమ్స్కి మా వంతు సహాయం చేస్తామని చెప్పి ఒక ముగ్గురు నలుగురు ఆంజ రామాంజనేయులు, తర్వాత ఫయాజ్ అని ఒక అబ్బాయి, ఫయాజు సొంతహాగా వచ్చి అబ్బాయికి చెప్పినానో లేదో మరుసటి రోజే పెయింట్ డబ్బాలు ఎత్తుకొచ్చి డిపార్ట్మెంట్లో పెట్టడం జరిగింది. So I'm very thankful to him, అంటే థ్యాంక్ఫుల్ టు హిమ్, ఫయాజ్కి thanks చెప్పాల్సిందే. అట్లే తర్వాత రామాంజనేయులు, తర్వాత అకాడమిక్ కన్సల్టెంట్స్ వాళ్ళ వంతు సహాయం చేయడం వల్ల ఒక్కొక్కరు ఒక రూమ్కి ఒక రూము, రెండు రూమ్, హాఫ్ రూమ్కు వాళ్ళ తోచిన సహాయం చేయడం జరిగింది. ఆ లేబర్కి కూడా కొంత లేబర్కి ఎక్స్పెండిచర్ అయినప్పుడు లేబర్ది కూడా కొంత వేరే వేరే సోర్స్ నుంచి తీసుకొని అట్లా ఇవ్వడం జరిగింది. కొంత నా పర్సనల్గా కూడా లేబర్కి ఇవ్వడం జరిగింది. అట్లా డిపార్ట్మెంట్ని one by one step by step మార్చాలనే ఉద్దేశంతోనే మారుస్తున్నాము. ప్రస్తుతానికి ఇంతవరకు జరిగింది. నెక్స్ట్ ఒకవేళ స్టూడెంట్స్ ఏమన్నా ఇంకా ముందుకు వస్తే స్మార్ట్ క్లాస్ రూమ్ చేయాలనే ఐడియా కూడా ఉంది. One by one smart class రూమ్స్ని అంటే పిఓపి చేయించి ఏసీలు అరేంజ్ చేయాలి. ఇది టూ త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలనేది నా ఉద్దేశము. Anyhow whatever it may be, ఈ స్మార్ట్ క్లాస్ రూమ్స్ని చేసేది మాత్రం కంపల్సరీగా చేసి వదిలేస్తాను.
లైబ్రరీ Library కొత్తగా ఎస్టాబ్లిష్ చేసినట్టున్నారు సార్.
Thank you. లైబ్రరీ కూడా ఎస్టాబ్లిష్ చేశాను. తర్వాత కొంత పుస్తకాలు కూడా కొనాలి, వన్ బై అంటే కొనాలి. బయట నుంచి ఏమైనా సోర్స్ వస్తే మా టీచర్స్ కూడా మాజీ రిటైర్డ్ టీచర్ల దగ్గర కూడా ఉన్నాయి, వాళ్ళని అడిగి వాళ్ళకు దగ్గర ఉన్న పుస్తకాలు కూడా తెచ్చి లైబ్రరీలో పెట్టాలనేది కొంత ఐడియా ఉంది. ఆ తర్వాత కొంత ఏమన్నా వస్తే అటు one by one year by year కొన్ని పుస్తకాలు కూడా కొని కొత్త పుస్తకాలు పాతవి అన్నీ చేసి ఎస్టాబ్లిష్ చేస్తా. ఇది స్టూడెంట్స్కి at the same time lab కూడా కంప్యూటర్ సిక్స్ ఆరు కంప్యూటర్లతో పిల్లలకి ఇంటర్నెట్ సౌకర్యం ఇక్కడే కల్పించడం జరిగింది. Internet in the sense of అంటే స్టూడెంట్స్ what ఏది కావాలనుకుంటే అక్కడంతా డౌన్లోడ్ చేసుకోవచ్చు, మెటీరియల్ అయినా చేసుకోవచ్చు, లేదా వాళ్ళకు ఉపయోగపడేది ఏ పనైనా కూడా చేసుకోవచ్చు. ప్రతి టైం దానికి ఒక సెట్ టైం పెట్టి టెన్ ఫోర్ టు సిక్స్ లేకపోతే త్రీ టు ఫైవ్ పెట్టాలని ఐడియా ఉంది. ఆ త్రీ టు ఫైవ్ని లైబ్రరీ ఓపెన్ చేసి ఇంటర్నెట్ సౌకర్యం విద్యార్థులకి దగ్గరలో ఉండడానికి ప్రయత్నిస్తున్నాను. అందరి cooperation, especially vice chancellor madam చాలా కోఆపరేట్ చేస్తుంది, ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ. రిజిస్ట్రార్ సార్ అయితేనేమి, వైస్ ఛాన్సలర్ మేడం అయితే కానీ ఇండైరెక్ట్గా బాగా కోఆపరేట్ చేస్తుంది. What ever it maybe, నువ్వు కొంత ఇబ్బంది పడుతున్నావు అయినా చేసుకో అని వాళ్ళు కోఆపరేట్ చేయడం జరిగింది. లైబ్రరీని కూడా మేడం వచ్చి ఓపెన్ చేసి దానికి కావాల్సిన సదుపాయాలన్నీ ఇన్ ఫ్యూచర్లో సహాయం చేస్తానని మాట ఇచ్చారు. చేయొచ్చు, చేస్తారని ఆలోచిస్తూ ఉన్నాను. రైట్ సైడ్ కూడా యూనివర్సిటీ బయట out side the building paint వేయించాలని కొంత ప్రాసెస్లో ఉంది. ఆ ప్రాసెస్ ఒక one month two months time తీసుకుంటుంది. ఆ ప్రాసెస్ అయిపోతేనే పెయింట్ కూడా బయట సైడ్ కూడా పెయింట్ యూనివర్సిటీ వేయిస్తుందని మాట ఇచ్చారు. అది అందులో త్వరగా ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ అయిపోయిన వెంటనే పెయింట్ జరుగుతుంది. బయట side outside the building paint వేస్తారు.
ఎలక్షన్లలో కాదు, ఎలక్షన్లలో అడ్వకేట్ల కన్నా ఫోన్ సార్ మీరు. ఆల్రెడీ రోజు వచ్చినారా?